మరి డేట్ ఆఫ్ బర్త్ లేదు, పుట్టిన టైం లేదు, హ్యాండ్ రీడింగ్ ద్వారా కూడా ఈ కుజదోషాన్ని కనుక్కోవచ్చు. ఈ కుజదోషాన్ని కనుక్కొని ఈ కుజదోషం సాముద్రికంలో వచ్చేవల్ల మొదటి కుజస్థానం, మధ్య కుజస్థానం, రెండో కుజస్థానం, ఈ మూడు కుజస్థానాల్లో ఏ కుజస్థానం నీచంగా ఉంది, ఏ కుజస్థానం అభివృద్ధి లేకుండా ఉంది చూచి ఆ కుజదోషాన్ని కనుక పోగొట్టుకున్నట్లయితే జీవితంలో అభివృద్ధి కలుగుతుంది. ఎప్పుడు కూడా ఒక మనస్సుకి మంచి ఆలోచన రాదు. ఎప్పుడు కూడా ఏదో ఎక్కడో పరధ్యానంగా ఉంటారు. ఏదైనా మంచి మాట కొంతసేపు వినేపటికి విసుగు పుడుతుంది. కాబట్టి ఈ కుజదోషాన్ని పోగొట్టుకోవడం జాతకంలో చాలా అత్యవసరం. ఈ కుజదోషం ఎక్కువ మందికి ఉంటుంది. కారణం ఏమిటంటే మనం చేసేటువంటి యొక్క దోషాల వల్లే మనకు కుజదోషం వస్తుంది. ఎప్పుడు కూడా జ్ఞానం కలిగిన తర్వాత ఎప్పుడు మంచి పనులే చేసేటువంటి లక్షణం కావాలి. ఈ కుజదోషం పోగొట్టుకోవాలి. ఎప్పుడు కూడా వంశవృద్ధి, ఆ వంశవృద్ధి కావాలి అంటే మనం ఎటువంటి దోషం చేయకూడదు. మన సంతానం వల్ల మనకు మంచి పుణ్యం రావచ్చు. అట్లాగే మన పెద్దవాడు మన కన్నవాడు చేసిన పాపం వల్ల మనకు కూడా బాధలు రావచ్చు. ఈ బాధలన్నీ ఎందుకు వస్తున్నాయి? మనం చేసిన పాపం వల్లే మనకు వస్తాయి. కాబట్టి అటువంటి కుజదోషాన్ని మీరు పూర్తిగా పోగొట్టుకున్నట్లయితే మీకేమీ ఇబ్బంది జీవితంలో ఉండదు. అదే ఒక భార్యాభర్త ఉన్నారు, వాళ్ళ సంతానానికి కుజదోషం ఉంది. ఈ తల్లిదండ్రులు కనుక ఆ కుజదోషాన్ని పోవటానికి కనుక చేసుకుంటే పిల్లలు మొత్తానికి లేకుండా పోతుంది. అదే వివాహం అయిందనుకోండి ఆడపిల్లకి, వాళ్ళు విడిగా చేసుకోవాలి, వీడు విడిగా చేసుకోవాలి, ఇన్ని రకాల దోషాలు పోగొట్టుకోవాలి. కాబట్టి ఈ జాతకం అనేది ఎప్పుడు కూడా చాలా అవసరమైంది. ఇది మన సొంతగా, ఇది నా సొంతగా చెప్పింది మాత్రం కాదు. ఇది ఎప్పుడు కూడా ఋషి సాంప్రదాయం దగ్గర నుంచి వచ్చింది. సాముద్రికం అంటే ఎదురు కూడా ఒకసారి చెప్పాను చెప్పాను భూమి ఒక వంతు అయితే మూడు వంతులు నీరు, అంటే భూమి కంటే ఎక్కువైంది సముద్రం, సముద్రం కంటే ఎక్కువైంది సాముద్రికం. అందువల్ల ఇది నాకు తెలుసు, సాముద్రికం ఇంతకంటే లేదు అని ఎవరు చెప్పడానికేం లేదు. ఎందుకంటే ముఖే ముఖే సరస్వతి అన్నారు. జ్యోతిష్య భాగం ఎప్పుడూ కూడా జ్యోతిష్యం యొక్క ప్రభావం ఏంటంటే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. గురువు వల్ల వస్తుంది అజ్ఞాన తిమిరాంధస్య. అజ్ఞానం వల్ల, అజ్ఞానం అనేటువంటి దాన్ని పోగొట్టడానికి గురువు పనికి వస్తాడు. జ్ఞానాంజన శలాకయ, ఆ జ్ఞానం ఎట్లా కలుగుతుంది అనేది దానికి ఒక ఉదాహరణ చెప్పారు. అమావాస్య చీకట్లో ఒక అగ్గిపుల్ల గీస్తే కనబడుతుంది, చూడగలుగుతాం. మరి అట్లా చూపించగలవాడు గురువు. అటువంటి సద్గురువు దగ్గర విద్య నేర్చుకొని అందరికీ చెప్పగలిగేటువంటి శక్తి వస్తుంది. ఆ శక్తి రావాలంటే సద్గురువు దగ్గర నేర్చుకోవడమే కాక మంచి లక్షణాలు ఈ చెప్పేవాడు కూడా ఉండాలి. ఎప్పుడు కూడా దైవ బలం కలిగి ఉండాలి జ్యోతిష్యం చెప్పేవాడు. అందువల్ల ఏంటంటే అజ్ఞాన తిమిరాంధస్య, అజ్ఞానం పోవటం పోగొట్టేవాడు గురువు. జ్ఞానాంజన శలాకయ, ఈ జ్ఞానాంజన శలాకయ అంటే అమావాస్య చీకట్లో అగ్గిపుల్లకి నక్కిస్తే ఎక్కడే ఉందో కనపడి బయటికి వెళ్ళగలుగుతాం, అట్లా చూడగలుగుతాడు. జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. ఈ రెండు కళ్ళు కాక మూడో కళ్ళు కన్ను ఒకటి ఉంది, అది జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రాన్ని కనుక్కొని చెప్పగలిగితే కలిగిందే జ్యోతిష్యం. గ్రాంధికంగా ఉన్నది చాలా ఉన్నది. గ్రాంధికంగా ఉన్నది మొత్తం బుర్రలోకి వస్తుందా, మైండ్లోకి వస్తుందా చెప్పడం కష్టం. ఆ చెప్పగలగాలి అంటే గురువు యొక్క సద్గురువు కావాలి, తర్వాత దైవ బలం కావాలి. ఈ దైవ బలం కలిగి జ్యోతిష్యం చెప్పాలి.